Welcome to S R seven T V News. Amit Shah B R Ambedkar పై అనుచిత వ్యాఖ్యలు తగవు. సత్యవేడులో శుక్రవారం నాడు దళిత సంఘం నాయకులు ధర్నా నిరసన. కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా పార్లమెంట్లో రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు వెంటనే విరమించుకోవాలని, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలంటూ సత్యవేడులోని దళిత సంఘం నాయకులు ధర్నా, రాస్తారోకో నిర్వహించారు.
లాల్ దళితుల ఐక్యత వర్ధిల్లాలి S C S T B C minority ఐక్యత వర్ధిల్లాలి S C S T B C minority ఐక్యత.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అమిత్ షాని వెంటనే, అమిత్ షాని వెంటనే. అమిత్ మొన్న మన పార్లమెంటు సమావేశాలలో కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు డాక్టర్ రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని ఆయన్ని తలుచుకోకూడదు, ఆయన పేరు ఎత్తకూడదు, మనము దేవుణ్ణి తలుచుకుంటే మనకు పుణ్యం వస్తుందని అవహేళనగా మా మాట్లాడటం జరిగింది. దీనిని సత్యవేడు మండలము దళితుల తరపున, అంబేద్కర్ సంఘ నాయకుల తరపున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా. ఇట్లాంటి అమిత్ షాని హోమ్ మినిస్టర్ నుంచి సస్పెండ్ చేసి ఆయన పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలని మేమందరము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి మా అంబేద్కర్, మన అంబేద్కర్ ఈ దేశానికి దేవుడు. అట్లాంటి దేవుణ్ణి అవమానించడం ఇది దురదృష్టకరమైన పరిమా పరిణామము. అందువల్ల ఈ దేశం మొత్తము ముక్త కంఠంతో అమిత్ షా గురించి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. మేము కూడా ఈ సత్యవేడు మండల ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అందరము మూకుమ్మడిగా అమిత్ షాని వెంటనే అరెస్ట్ చేయాలని, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఖండిస్తున్నాం.
మొన్నటి దినం పార్లమెంట్లో జరిగినటువంటి అమిత్ షా యొక్క తీరు గురించి ఈరోజు దేశవ్యాప్తంగా దళితులంతా ప్రజా సంఘాలంతా ఏకమయ్యి అమిత్ షాని వెంటనే పార్టీ నుండి, పార్లమెంట్ నుండి తొలగించాలని చెప్పేసి మేము అయితే ఈరోజు మేము ధర్నాలు నిరసనలు చేస్తున్నాము. కారణం ఏమంటే ఒక భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే యావత్ భారతదేశాన్ని అవమానపరిచినట్టే. అలాంటి ధైర్యాన్ని ధైర్యం నీకు ఎవడిచ్చినాడు అమిత్ షా? మేము అడుగుతున్నాము, నీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది? నీ ఒకటికైనా అసెంబ్లీ, నీ ఒకటికైనా పార్లమెంటు, నువ్వు ఒకటేనా? మీ ఒక్క పార్టీ ఆశించేది? నీ ఏ ధైర్యంతో నువ్వు అడుగుతున్నావు? ఎస్సీ ఎస్సీని అణగదొక్కుతున్నావు, మా ముస్లింస్ అణగదొక్కుతున్నావు, క్రిస్టియన్స్ అణగదొక్కుతున్నావు. మీ మతం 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 అనే రాజ్యాంగంలో ఉందా? నీ ఒక్క మాత్రం దేశంలో ఉండాలని ఉందా? చెప్పు. నువ్వు నీకు ఎవరు అధికారం ఇచ్చింది? రామ రామ అనండి, అంబేద్కర్ అనవద్దు ధైర్యం నీకు ఎవడు రాసినాడు? నువ్వు ఎవడు? నువ్వు అసలు you are a common man. Your అంతే, ఐదు సంవత్సరాలు అయిపోతే your common man. అలాంటప్పుడు ఈ రోజు నీ పార్టీ ఉంటుంది, రేపు వేరే పార్టీ అధికారంలో వస్తుంది. నువ్వు ఏ ధైర్యంతో నువ్వు కులం మత పిచ్చి ఉంటే నువ్వు నువ్వు ఏడనా చేసుకో. నువ్వు ఈ భారతదేశంలో ఒక- ఆ భారతదేశంలో ఈ మతం ఉండాలి, ఈ మతం ఉండదు అనేది లేదు. అందరూ సమానమైనటువంటి రాజ్యాంగ రచించిన రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబే- అంబేద్కర్. అంబేద్కర్ లేదంటే పార్లమెంట్ లేదు, అసెంబ్లీ లేదు, నువ్వు లేదు, రాజకీయాలు లేదు. ఎవరన్నా మీ బాబు రాసినారా రాజ్యాంగాన్ని? నీ వల్ల ఇచ్చి పార్లమెంట్ రాసింది ఒక అంబేద్కర్. ఆ ఒక అంబేద్కర్ గారిని మీరు అవమానించినారంటే యావత్ భారతదేశాన్ని, దళితులని, మహిళలు అందరినీ మనోభావాలు దెబ్బతిన్నట్టే. మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. ఈ యొక్క నిరసన, ఈ యొక్క అమిత్ షాని పార్టీ నుంచి, అస- పార్లమెంట్ నుంచి తరిమేంత వరకు, అతని మీద అట్రాసిటీ కేసు ఫైల్ చేసేంత వరకు ఈ దళితులతో ఏకమై మేము పోరాటం చేస్తాము. ఇది ఈ దళితుల మీ బీజేపీనా మేము తేల్చుకున్నంత వరకు మేము అఖిలపక్షంగా మేము పోరాడతామని చెప్పేసి, వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి అమిత్ షా పైన అట్రాసిటీ కేసు పెట్టి అతను ఓపెన్ గా దళితులకి క్షమాపణ చెప్పాలి. పార్లమెంటుకు వచ్చి అంబేద్కర్ గారిని మరణ క్షమించని సమీక్ష చెప్పేంత వరకు మేము పోరాటాన్ని కొనసాగి కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ.